Hi friends, welcome to Aasruthaa's creations. ఈరోజు ప్లాంట్ లవర్స్ కోసం ఒక మంచి టిప్ షేర్ చేయబోతున్నానండి. ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుందనే నేను అనుకుంటున్నాను. ఎంతో ఈజీగా మొక్కల్ని మనము ఇంట్లో పెంచుకోవచ్చు. నేను వీటిల్ని ఆన్లైన్లో తెప్పించానండి. వాళ్ళు ఇచ్చేటప్పుడు మంచిగానే ఇచ్చింటారు, కానీ చాలా వస్తువులతో పాటు వస్తాయి కదా, దానివల్ల కొద్దిగా దెబ్బతిన్నాయి. ఇంతకుముందు కూడా తెప్పించుకున్నాను, మంచిగా ఉన్నాయనేసి మళ్ళా ఆర్డర్ పెడితే ఈ కొద్దిగా ప్రాబ్లం అయింది. రెండు మూడు మొక్కలు కూడా పోవడం జరిగింది. ఇవైతే ఆకులు రాలిపోయాయి కానీ బాగానే ఉన్నాయి. వీటిల్ని నేను ఎలా కుండీలో పెట్టబోతున్నాను, దానికోసం మట్టి, ఎరువు, అదేవిధంగా కంపోస్ట్ అంటే కిచెన్ కంపోస్ట్ను ఏ విధంగా యూజ్ చేస్తూ మనం ఈ మొక్కలు నాటాలి. ఈ విధంగా నాటడం వల్ల కొద్ది రోజులు అంటే కనీసం టూ మంత్స్ వరకు మనం మళ్ళీ ఎరువు వేయాల్సిన అవసరం లేకుండా ఎలా మట్టిని కలుపుకోవాలో చూపిస్తాను. అది ఎలా చేయాలో చూసే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా మట్టిని అయితే వేసానండి. ఆ తర్వాత ఒక ఫిఫ్టీ పర్సెంట్ కంపోస్ట్ అయిన మామిడి ఆకులు కానీ ఇవి పూలు కానీ వేసాను. ఆ తర్వాత వేరుశనగ తొక్కలు ఉంటాయి కదా, అవి కూడా వేసానండి. ఇవంతా కూడా మనకు చాలా చాలా మంచి మొక్కకు బలాన్ని ఇచ్చేవి. అదేవిధంగా పశువుల ఎరువును కూడా యాడ్ చేశాను. ఈ కుండీలో మట్టి కూడా వేస్తున్నానండి. దీంట్లో కూడా మొక్క ఉనింది. అది ఈ సమ్మర్లో చాలా చాలా మొక్కలు అయితే పాడైపోయాయి. ఆ మట్టినే నేను ఇప్పుడు మళ్ళీ కలిపి కొత్త మొక్కలు పెడుతూ ఉన్నాను. వేరుశనగ పొట్టు అనేది చాలా చాలా మంచిదండి. ఫర్టిలైజర్గా చాలా బాగా యూజ్ అవుతుంది. స్లోగా ఫర్టిలైజర్ రిలీజ్ అవడం వల్ల మొక్క ఎక్కువ కాలం బలంగా ఉంటుంది. ఇలా కలిపి పెట్టుకోవడం వల్ల హీట్ జనరేట్ అయ్యి మొక్క పాడవుతుందేమో అని మీకు డౌట్ రావచ్చు, అదేమీ లేదు. అదేవిధంగా ఇలా పాడైపోయిన కొబ్బరిని కూడా యాడ్ చేస్తూ ఉన్నాను. వర్షాలు పడుతున్నాయి కదా, సరిగ్గా కొబ్బరి ఎండదు, అలాంటప్పుడు పడేయకుండా ఇలా చేసుకోవచ్చు. మొక్కలు పెట్టడానికి కుండీలు కావాలి కదండి. ఇలా కుండీలకి హోల్ ఉండేటట్టు చూసుకోవాలి, ఎక్స్ట్రా వాటర్ బయట పోయేటట్టు, లేదంటే మొక్కలు త్వరగా చనిపోతాయి. మట్టి బయటికి రాకుండా ఇలా కొబ్బరి చిప్పను అలా పెట్టేస్తున్నాను. ఇది కానీ లేదా మన దగ్గర వేరే ఏదైనా పాత ప్రమిదలు ఉంటే అవి కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనం కలుపుకున్న ఈ మట్టి, ఎరువు, అదేవిధంగా కిచెన్ వేస్ట్ అంతా కూడా దీంట్లోకి నింపేసుకోవాలి. ఆ హోల్కు అడ్డంగా మనం కొబ్బరి పీచైనా పెట్టుకోవచ్చండి. మట్టి బయటికి రాకుండా వేస్ట్ వాటర్ అంతా బయటకు వచ్చేటట్లు మనం అరేంజ్ చేసుకోవాలి. ముందే ఇలా పెట్టుకున్నామంటే మళ్ళా ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఎక్స్ట్రా వాటర్ అంతా బయటికి పోకుండా అలాగే నిలబడిందంటే మొక్క చనిపోతుంది. ఈ వేస్ట్ కూడా ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఫర్టిలైజర్ లాగా అయిపోయింది. ఏమీ ఇబ్బంది ఉండదండి. హీట్ జనరేట్ అవ్వడం అదంతా కూడా నేను ప్రతిసారి ఇలా పెట్టి చూస్తున్నాను కాబట్టి మళ్ళీ మీకు చెప్తున్నాను. ఏదైనా ప్రాబ్లం వచ్చే విషయం అయితే నేనైతే షేర్ చేయను. ఎందుకంటే కొన్ని విషయాలు వల్ల నేను ఇబ్బంది పడున్నాను ఆల్రెడీ యూట్యూబ్లో చూసి నేను చేయడం వల్ల. అందుకనేసి నేను ప్రాక్టికల్గా చేసేటివి అవి సక్సెస్ అయినటివి మాత్రమే మీకు టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. మంచి బ్రహ్మకమలం మొక్క కూడా నేను యూట్యూబ్లో మంచి యూట్యూబర్ చెప్పిన టిప్ ఫాలో అయ్యి ఆ మొక్కను పోగొట్టుకున్నానండి. అందుకనేసి పక్కన వాళ్లకు ఆ ఇబ్బంది కలగకూడదు అనే ఉద్దేశంతోనే నేను చేసే పని జెన్యూన్గా ఉంటుంది. ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఒక మొక్కలు పోతే ఎంత బాధ ఉంటుందో మొక్కలు పెంచే వాళ్ళకి చాలామందికి అర్థమయ్యే ఉంటుంది. చాలా ఫీల్ అవుతాం కదా. అందువల్ల ఎలాంటి ఇబ్బంది ఉండదు ఈ విధంగా పెంచుకోవడం వల్ల. ఈ మొక్క సెట్ అయ్యి దానికి వేర్లు కిందికి పోవడానికి వన్ మంత్ పైనే పడుతుంది కదా. ఆ లోపల చక్కగా అదంతా మనం వేసిన వేస్ట్ అంతా ఫర్టిలైజర్ రూపంలో అవుతుంది. స్లోగా ఫర్టిలైజర్ రిలీజ్ అవుతూ మొక్కకు ప్రాపర్గా బలాన్ని ఇస్తుంది. ఏమీ ఇబ్బంది ఉండదు. ఇలా పెట్టేసుకొని కొద్దిగా చేత్తో అలా అదిమేసామంటే గట్టిగా నొక్కాలండి. వాటర్ వేసినప్పుడు మొక్క కదలకుండా, అదేవిధంగా వేర్లు డిస్టర్బ్ కాకుండా మట్టి అంతా నింపేసి చ లైట్గా వాటర్ స్ప్రింకిల్ చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ అవసరం లేదు. ఎందుకంటే మొక్క చిన్నగా ఉంది, అదేవిధంగా ఆకులు కూడా చాలా తక్కువ ఉన్నాయి కదా. ఎక్కువ ఎక్కువ వాటర్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఒకటి రెండు రోజులు మనము నీడలోనే పెట్టుకొని ఆ తర్వాత కావాలంటే డైరెక్ట్ సన్లైట్ లేకుండా ఉండే చోట పెట్టుకుంటే మొక్క బాగా గ్రో అవుతుందండి. ఎందుకంటే సడన్గా మనము ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి తెచ్చుకున్నాము, అది అడ్జస్ట్ అవ్వాలి కదా. మనమైతే ఎలా కొత్త ప్లేస్ లేకపోతే ఇబ్బంది పడతామో మొక్కలు కూడా అలాగే ఉంటుందండి. అందువల్ల నీడలో ఒక టూ డేస్ పెట్టి ఆ తర్వాత కొంచెం ఎండబడేటట్లు చూసుకుంటే సరిపోతుంది పార్షియల్ సన్లైట్లోకి. ఇప్పుడు మిగిలిన కంపోస్ట్ మనం కలుపుకున్నాం కదా, దాన్ని కూడా వేసేసి ఇంకొక మొక్క ఉంది కదా అది కూడా పెట్టేసుకున్నాము.
చాలా మొక్కలే తెప్పించానండి నేను, ఒక పది పదహైదు దాకా. ఒక మూడు నాలుగు పోయాయి, మిగిలినటి బాగానే ఉన్నాయి. ఇది కూడా ఆకులంతా పోయినా కూడా కొద్దిగా చి చిగురు వస్తూ ఉంది. అందువల్ల నేను దీన్ని కూడా పెడుతున్నాను. ఇది చక్కగా గ్రో అవుతుందని అనుకుంటున్నాను. బాగా పెరిగిన తర్వాత మళ్ళీ అప్డేట్ కూడా ఇస్తాను. అన్నీ నేను అడీనియమే ఎక్కువ తెప్పించుకున్నానండి. దాంట్లో కూడా రకరకాల కలర్స్ ఉండేటట్టు చూసుకున్నాను ఫ్లవర్స్ అంతా. ఇంతకు ముందు కూడా నా దగ్గర ఉండేవి రెండు మూడు కలర్స్. ఈసారి చాలా ఎక్కువ ఎండలు, దానివల్ల చెట్లు చాలా చాలా పాడైపోయినాయి. అందువల్లే మళ్ళా నేను ఇవి ఆన్లైన్లోనే తెప్పించుకున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, పాడైపోయిన కొబ్బరి అంతా చుట్టూ పెడుతున్నాను. కానీ మొక్క మొదలకి అంటుకోకుండా దూరంగా పెట్టుకోవాలండి. ఎప్పుడు కూడా మనం కిచెన్ వేస్ట్ అయినా సరే పెద్ద కుండీల్లో అవి వేసేటప్పుడు మొక్క మొదట్లో అయితే పెట్టకూడదండి, కొద్దిగా దూరంగా పెట్టి మట్టితో కప్పేసుకోవచ్చు. చుట్టూ ఈ కొబ్బరి పెట్టేసి పైన మామూలుగా మట్టి అంతా వేసేస్తూ ఉన్నాను. కొబ్బరి ఫర్టిలైజ్ రావడానికి చాలా చాలా టైం తీసుకుంటుంది. కొద్ది కొద్దిగా దానికి ఎరువు అనేది అందుతుంది కదా మొక్కకి. కాబట్టి ఇలాంటి ఉన్నప్పుడు మన ఇంట్లో పడేయకుండా ఈ విధంగా మొక్కలకు వేయండి. మొక్కలు బలంగా పెరుగుతాయి, ఎలాంటి ఇబ్బంది ఉండదు ఆ కొబ్బరి వల్ల కానీ కిచెన్ కంపోస్ట్ వల్ల కానీ. ఇక్కడ చూసారా, రైతు నేస్తం అంటారు కదా వీటిల్ని. బాగా మట్టిని గుల్లబారేదానికి బాగా యూజ్ అవుతాయి కదా అవి. అది వేరే కుండీలోంచి మట్టి తీస్తే ఒకటి కనిపించింది. ఎప్పుడు కూడా కుండీలో మొక్కలు పోయినా కూడా మనం వాటరింగ్ చేస్తూ ఉంటే దాంట్లో ఉండే వానపాములు లాంటివి లైవ్గా ఉంటాయండి, లేదంటే అవి చనిపోతాయి కదా. మనమైతే వాటర్ చల్లుకుంటూ ఉంటే అలాగే ఉంటాయి. ఈ మొక్కలు గ్రో అయిన తర్వాత కూడా మీకు అప్డేట్ ఇస్తూ ఉంటాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అదేవిధంగా నచ్చకపోతే ఎందుకు నచ్చలేదో కూడా కమెంట్ చేయండి. ఇదేనండి ఈరోజు video. Thank you for watching.